హాయ్ అండి. మేక తలకాయ అయితే తీసుకున్నాము. దాన్ని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కున్నాము. కడుక్కొని పక్కన పెట్టుకున్నాము. మెదడుని అయితే మీకు ముందుగా ఫ్రై చేసి చూపించాను. అయితే ఈ మేక తలకాయని కుక్కర్లో పెట్టుకొని 10 విజిల్స్ వరకు రానివ్వాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కోసుకొని మసాలా అయితే తయారు చేసుకున్నాం. అల్లం వెల్లుల్లి, జీలకర్ర కావాల్సినవి వేసుకుని రుబ్బు రోట్లో రుబ్బేసుకుని మసాలా అయితే తయారు చేసుకున్నామండి. అంటే రుబ్బిన మసాలా అయితే టేస్టీగా ఉంటుందని చెప్పేసి రుబ్బడం జరిగిందండి. అయితే కుక్కర్లో 10 విజిల్స్ రావడం జరిగింది. కుక్కర్ని పక్కన పెట్టుకున్నాము. తర్వాత పెనం వేసుకొని దానిలో నూనె పోసుకొని మసాలా ముద్ద రుబ్బుకున్నాం కదండి, దాన్ని ప్రిపేర్ చేసి దాన్ని మసాలా ఈ పెనంలో అయితే వేసేసుకున్నాము. వేసుకుని బాగా వేగేంత వరకు, అగోండి నూనె తేరేంత వరకు మసాలా అయితే వేపుకున్నాము. నూనె తేలుతున్నట్టుగా అయితే మనకు కనిపించాలి. అయితే ఆ కుక్కర్లో విజిల్స్ పెట్టుకున్నాం కదండి, అదైతే ఆ మాంసాన్ని ఈ మసాలా ముద్దలో వేసేసి బాగా కలిపి తర్వాత చింతపండు పులుసు బాగా పిసుకుని పోసుకున్నామండి. అయితే బాగా మాంసాన్ని తగ్గట్టు సరిపడా కారం అన్నీ ఉప్పు చూసుకుని ఈ చింతపండు గుజ్జు కూడా మనం పులుపు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో పోసాము. బాగా మరగనివ్వాలి. ఈ తలకాయ మాంసము పులుపు సరిపడా కారం ఉప్పు అన్నీ వేసి బాగా మరగనిచ్చి నేను అంత చక్కగా చిక్కగా బాగా మరిగి.